భక్తులందరూ హరే కృష్ణ. ఈ నెలలో వచ్చే ఏకాదశి గురించి మనం చెప్పుకుంటాం. అలాగే పారాయణ సమయం, అలాగే తులసి పత్రాలను ద్వాదశి రోజు కోయకూడదు, ఆ యొక్క సమయాల గురించి మనం చెప్పుకుంటాం. మార్గశీర్ష మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఉత్పన్న ఏకాదశి. ఉత్పన్న ఏకాదశి అనే పేరు ఎలా వచ్చింది? స్వయంగా ఏకాదశి దేవి ఉత్పన్నమైంది, పుట్టినరోజు పుట్టింది కనుక ఆవిడ పుట్టినరోజు కాబట్టి ఉత్పన్న ఏకాదశి అనే పేరు వచ్చింది. ఈ నెల నవంబరు 15వ తేదీ శనివారము ఉత్పన్న ఏకాదశి 15వ తేదీ మనం వ్రతం చేస్తాం. ఇక ఆదివారం తర్వాత రోజు 16వ తేదీ ఉదయము 10:39 తర్వాతనే పారాయణం. గమనించాల్సిన విషయం, చాలా లేటుగా పారాయణం జరుగుతుంది. 10:39 తర్వాతనే పారాయణం. ఇక సరే, ద్వాదశి సమయాలు చూడండి. తులసి పత్రాలను కోయకూడదు. ద్వాదశి ఆదివారము 16వ తేదీ తెల్లవారుజామున 4:22 నుంచి సోమవారం అంటే 17వ తేదీ తెల్లవారుజామున 5:29 ఈ లోపల 16వ తేదీ తెల్లవారుజామున నుంచి 17వ తేదీ తెల్లవారుజామున వరకు ఈ లోపల సంపూర్ణంగా ద్వాదశి. ఈ సమయంలో తులసి పత్రాలని కోయకూడదు. మనకి ఏ పత్రాలు అయితే కావాలో, ఎంత తులసి కావాలో ఏకాదశి రోజు కోయొచ్చు, అంత ముందు రోజు కూడా కోయొచ్చు. కానీ ద్వాదశి రోజు తులసి పత్రాలను కోయకూడదు. కనుక తులసి పత్రాలను ముందుగానే సంగ్రహించి పెట్టుకోవాలి. 3 రోజుల వరకు కూడా తులసి పత్రాలు ఆ యొక్క సేవలో పెట్టవచ్చు. ఈ ఉత్పన్న ఏకాదశి యొక్క విశేషం చూడండి. ఇక ఇతిహాసంలోకి వస్తే ఒకసారి సత్యయుగంలో మురా అనే రాక్షసుడు దేవతలందరికీ కూడా కష్టాలు ఇచ్చారు. దేవతలందరూ బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మ, శివుడు అందరు కలిసి పాలసముద్రం దగ్గరికి వచ్చారు. భగవంతుడిని ప్రార్థించారు. భగవంతుడు హామీ ఇచ్చారు, సరే నేను తప్పకుండా ఈ యొక్క మురా అనే రాక్షసుడి యొక్క కష్టాల నుండి మిమ్మల్ని రక్షిస్తాను అంటూ వచనం ఇచ్చారు భగవంతుడు. సరే, కాలక్రమేణా భగవంతుడు ఈ మురా అనే రాక్షసుడితోటి యుద్ధం చేశారు 10,000 సంవత్సరాల వరకు. చూడండి ఎంత శక్తివంతుడు ఈ మురా అనే రాక్షసుడు. సరే, భగవంతుడి యొక్క లీలలు చూడండి. భగవంతుడు సరే ఇంకా నేను యుద్ధం చేయలేను, నేను అలసిపోయాను అంటూ భగవంతుడు వెళ్ళిపోయారు బదరికాశ్రమం. ఒక గుహ లోపల విశ్రాంతి తీసుకుంటున్నారు, యోగ నిద్రలో ఉన్నారు. ఈ మురా అనే రాక్షసుడు వెతుకుతూ వెతుకుతూ బదరికాశ్రమం చేరారు. అరే రే, ఇప్పుడు దాకా యుద్ధం చేసి అలసిపోయి ఇక్కడ పడుకున్నావా అంటూ భగవంతుడిని, యోగనిద్రలో ఉన్న భగవంతుడిని సంహరించడానికి వెళ్ళాడు. అప్పుడు భగవంతుడి యొక్క దేహకాంతి నుండి ఒక దేవి ప్రకటమైంది. శంఖచక్ర గదా పద్మాలు పట్టుకొని ఒక దేవి ప్రకటమైంది. ఆవిడే ఏకాదశి దేవి. ప్రకటమయ్యి తక్షణమే ఈ మురాణ రాక్షసుని సంహరించింది. తర్వాత భగవంతుడు ఆ యొక్క దేవితో అంటున్నారు, మార్గశీర్ష మాసము కృష్ణపక్షంలో నువ్వు ఉత్పన్నమయ్యాం కాబట్టి ఈరోజు ఉత్పన్న ఏకాదశి. అలాగే ఏకాదశి ఏ విధంగా విష్ణు భక్తులందరూ కూడా నన్ను ఏ విధంగా పూజిస్తారు, నీ యొక్క తిథి రోజు అంటే ఏకాదశి రోజు నిన్ను కూడా అంతే ఆధారంగా అదే విధంగా నిన్ను పూజిస్తారు అంటూ భగవంతుడు చెప్పారు. కనుక మనమందరం కూడా తప్పకుండా ఈ యొక్క ఏకాదశిని పాటిస్తాము. 15వ తేదీ ఏకాదశి భగవంతుడికి అత్యంత ప్రియము. అందుకే హరివాస తిథి, మాధవ తిథి అని కూడా అంటారు. కనుక వైష్ణవులకి అత్యంత ప్రాణము ఏకాదశి తిథి, హరినామము, అలాగే తులసీదేవి. ఈ మూడు ప్రాణం. ఏకాదశిని పాటించటం, హరినామం చేయడం, తులసిని ధరించటం. అప్పుడే విష్ణు భక్తులని మనం గుర్తించవచ్చు. కనుక భక్తులందరూ కూడా తప్పకుండా ఈ యొక్క 15వ తేదీ ఏకాదశి చేద్దాము. దశమి రోజు ఒక పూట తీసుకొని ఏకాదశి రోజు సంపూర్ణంగా నిర్జలం ఉండడం అతి ఉత్తమం. ఉండలేని పక్షంలో కాస్త పండ్లు. ద్వాదశి రోజు పారాయణ సమయం తర్వాత అన్నం, పప్పు ఏం తీసుకుంటారు, తీసుకోవాలి. ఇలా ఏకాదశి రోజు జాగరణ ఉంటే ఈ విధంగా ఉండడం వల్ల సంపూర్ణమైన ఫలితం లభిస్తుంది. ఇంకొక విషయం, ఏకాదశి పాటించడం వల్ల ఆరోగ్యం బాగుపడుతుంది. మీకున్న రోగాలన్నీ పోతాయి. 90% రోగాలు పోతాయి. షుగర్, బీపీ, బ్లడ్ ప్రెషర్ అన్నీ పోతాయి. నెలకి 2 ఏకాదశులు వస్తున్నాయి. 2 రోజులు మనం పొట్టను ఖాళీ చేసేస్తాం. పూర్తిగా పొట్ట విశ్రాంతి తీసుకుంటుంది, చురుగ్గా పనిచేస్తుంది తర్వాత రోజు నుంచి. కనుక ఎన్ని లాభాలు చూడండి. కనుక తప్పకుండా ఏకాదశి వ్రతం చేద్దాము. భక్తులందరూ హరే కృష్ణ.